ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. స్వేచ్ఛగా మీరు వ్యాపారాలు చేసుకోవడానికి సంపూర్ణమైన సహకారం అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పినాం. మా ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇస్తే మహబూబ్ నగర్ పట్టణంలో మేము ఎమ్మెల్యే గెలిచినాక ఏడవ గ్యారంటీ ఇస్తా అని చెప్పినా ఆ ఏడవ గ్యారంటీ మీ వ్యాపారాలు మీరు చేసుకునే స్వేచ్ఛ. ఆ ఏడవ గ్యారంటీ అమలు అవుతుందని నేను అనుకుంటా ఉన్నా. ఒకవేళ ఎక్కడైనా అమలు కాకుంటే నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అమలయ్యేటట్టుగా చేస్తాను. మీరు మంచిగా ఉండి సమృద్ధిగా ఉంటే సమాజం బాగుంటుంది. వ్యాపారాలు కొనసాగుతూ ఉంటే దానివల్ల వచ్చే రాబడితోటి పట్టణం నడుస్తుంది. మీరందరూ కూడా ట్యాక్సులు కడితే ఆ ట్యాక్స్ పన్నులతోటి పట్టణంలో అభివృద్ధి జరుగుతుంది. మీరందరూ కూడా ఎటువంటి భయం లేకుండా చట్టబద్ధంగా చట్టానికి లోబడి మీ మీ వ్యాపారాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఎవరి ఒత్తిడి మీ మీద ఉండదు. గతంలో లాగా మీరు ఎవరికి కూడా భయపడక్కర్లేదు. మీరు భయపడాల్సిన భవిష్యత్తులో కూడా మీ అందరూ కూడా కలిసిమెలిసి వ్యాపారాలు చేసుకోవాలి. మీరు అభివృద్ధి చెందాలి. మీ అభివృద్ధితోనే మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి ముడిపడింది. కాబట్టి మీరు ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మీ వ్యాపారంలో వృద్ధి జరిగితేనే మీరు ధార్మిక కార్యకలాపాలకు ఇంకొద్దిగా ధనం వెచ్చించగలుగుతారు. గుళ్ళకు కావచ్చు, గోపురాలకు కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మీరు బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు. అలాగే విద్య పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. దగ్గరలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలను పేద విద్యార్థుల విద్య కోసం కూడా మీరు ఆలోచన చేయండి. ఇప్పటికే మీరు అనేక సంస్థలు నడుపుతా ఉన్నారు. వాసవి హాస్టల్స్ నడుపుతా ఉన్నారు, స్కూల్స్ నడుపుతా ఉన్నారు, కాలేజెస్ నడుపుతా ఉన్నారు. ఇంకా అదే విధంగా ఇంకా అనేక కార్యక్రమాలు ఈ మహబూబ్ నగర్లో ఉన్న పేద విద్యార్థుల కోసం మీరు కార్యక్రమాలు చేయాలి. రైతుల కోసం కార్యక్రమాలు చేయండి, మహిళల కోసం కార్యక్రమాలు చేయండి, యువత కోసం కార్యక్రమాలు చేయండి. ఇంకా ఇండస్ట్రీస్ పెట్టండి. మీకు అన్వాలయాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ నగరాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటాం. మీ అందరికీ కూడా నేను ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటా, తోడ్పాటు అందిస్తా. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే చట్టబద్ధంగా మీరు ఎవరైనా మీకు ఎవరైనా ఆటంకాలు కల్పిస్తే ఖచ్చితంగా మీకు సహాయంగా ఉంటా, అండగా ఉంటా. మీరు మీలో ఒకటిగా నన్ను భావించుకొని స్వేచ్ఛగా మీ వ్యాపారాలు చేసుకోవచ్చు అని తెలియజేసుకుంటూ మళ్ళొకసారి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
స్టేట్స్ మర్చెంట్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏర్పడిన సందర్భంగా ఎంఏ గారి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి ద్వారా ప్రమాణ స్వీకారం మహోత్సవం ఏర్పాటు చేసుకున్నాము. దాని విధంగా కార్యక్రమాలు కూడా అనుకున్న కార్యక్రమ కార్యక్రమాలు యథావిధిగా సవ్యంగా జరిగేటట్లు మేము ఈ నూతన కార్యవర్గ కార్యవర్గము ఏ విధమైన కార్యక్రమం ఏ విధమైనటువంటి ఇది కాకుండా కార్యక్రమాలు ముందుకు కొనసాగిస్తాము. ఏ విధమైనటువంటి ప్రాబ్లంలు ఇబ్బందులు ఉన్నా ఇబ్బందులున్నా సవ్యంగా సకాలంలో నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ఈ ఈ ఈ ఈ విధ ఈ విధ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాము.
ఈ పాత కార్యవర్గానికి మీకున్న తేడా ఏంది?
పాత కార్యవర్గ అందుబాటులో లేకపోవడము, సరైన టైంకు కార్యక్రమాలు చేయకపోవడము, మేము ఏ విధమైనటువంటి అందుబాటులో ఉండి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది కాకుండా మా ప్రయత్నము ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మేము ఎప్పటికప్పుడు కార్యక్రమాన్ని చేస్తాము.
రైతులకి మీ కార్యవర్గం ఏ రకంగా సహాయపడుతుంది?
రైతులకు ఏ అన్ని వేళలా ఇప్పుడు ఇప్పుడే అనుకున్నాం అన్నదాన కార్యక్రమం కూడా మళ్ళీ చేయాలని మా మా కార్యవర్గంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలనుకున్నాము. అది కూడా దేవుని లక్ష్మీ నరసింహస్వామి దయ అదేవిధంగా దా దాంతో మొదలు కావాలి, సక్సెస్ఫుల్గా కావాలనేది మా కోరిక. దాని తర్వాత మా కార్యవర్గంతో మేము పూర్తి అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండి అందరికీ రైతులకు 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 వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మేము సేవ అందిస్తామని మా యొక్క మనవి.
మీ పదవి ఇప్పుడు ఈ కార్యవర్గం పదవి కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
మా
నా పేరు Ragiri Tirupathaiah, the grains and seeds merchants association ప్రధాన కార్యదర్శిగా నేడు మన గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ ఎన్ఎం శ్రీను శ్రీనివాసరెడ్డి గారి యొక్క స్వహస్తాలతో నేను యొక్క నేను మా యొక్క కా మా యొక్క వ్యాపార సంఘానికి ప్రమాణ చేసినాను. నా వంతుగా నా యొక్క వ్యాపార పెద్దలకు, నా మిత్రులకు, ఈ యొక్క వ్యాపారం జరుగుతున్నటువంటి అన్నదాత అనే మన యొక్క సంస్థకు వెన్నెముక అయినటువంటి రైతు సోదరులకు మా వంతు సహాయ సహకారాలు వాళ్ళందరికీ అందిస్తాం. మా యొక్క సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులైనటువంటి దడవాయిలు, హమాలీలు, గుమాస్తాలు వారందరి గుడికంగా ప్రభుత్వ పరంగా మా పరంగా వారికి ఎల్లవేళలా మా యొక్క సంపూర్ణ సహకారాలు అందించి రైతుల శ్రేయస్సు కోసం వారికి ఇప్పుడే మా శాసనసభ్యులు గారు మాకు విన్నవించారు. మేమందరం గుడికంగా ఐకమత్యంతో మాట్లాడుకొని మా పెద్దలను సమీకరించుకొని వారికి అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేస్తామని మీకు ఈ యొక్క పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, మా యొక్క శ్రేయోభిలాషులకు, వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చినటువంటి మా వ్యాపార సంఘ పెద్దలకందరికీ గుడికంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. శ్రీ.